ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 జూలై 11వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. అపవాది యొక్క క్రియలను లయపరుచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, కల్వరి శిలువ వైపు చూచుచు కల్వరి శిలువ మనకు స్వతంత్రమిచ్చెనని మనము గ్రహించాలి. మనలను శాపము నుండి విడిపించగలిగాది. వ్యాధి నుండి, శత్రువు యొక్క సమస్త బలము నుండి మనల్ని విడిపించగలిగాదని మనము గ్రహించాలి. క్రీస్తు యేసు శిలువ మరణము ద్వారా అపవాది క్రియలు లయపరచబడెను. సాతాను ఒక అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు. అబద్ధము చెప్పుచు మానవ కోటిని మోసపరిచి ఒక నరహంతకుడుగా వాడు మనకు కనబడుతూ ఉంటున్నాడు. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తినినప్పుడు మీరు చావనే చావరు అని వాడు అబద్ధం చెప్పినట్లు సృష్టి ప్రారంభములోనే మనము చూడగలం. నేడునూ వాడు అబద్ధములాడేవాడుగా మన మధ్య ఉన్నాడు. మనము వెలుగు చూచుచుండగా వాడు మెల్లగా మన చెవిలో అది వెలుగు కాదు అని అంటాడు. అది చీకటి అని చెప్పగలుగుతాడు. పాపము చేయవద్దు అని ప్రభువు మనకు చెప్పినప్పుడు పాపము చేయవచ్చు, అందులో తప్పేమీ లేదు, కావాలి అంటే తర్వాత క్షమాపణ అడగవచ్చు, ఏమీ జరగదు అని కూడా చెప్పేవాడు. అందువలననే బైబిల్ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములు గురుడితనమును కలుగజేసెనని చెప్పడం మొదటి కొరింథీ 4:4 మనము చూడగలం. మీరు పాపము చేసినను చావరని సాతాను అబద్ధం చెప్పడం. అయితే బైబిలు పాపం వల్ల వచ్చు జీతం మరణమని, పాపము చేయువాడు మృతి పొందును అని పదే పదే తెలియపరుస్తూ ఉంటున్నది. శిలువ మరణము ద్వారా యేసుక్రీస్తు సాతాను క్రియలను లయపరిచాడు.
ఆయన చేతులకు పాదములకు మేకులు కొట్టబడగలిగాయి. ఆయన తాను కార్చిన రక్తము ద్వారా సాతాను తలను చితుకుదొక్కగలిగాడు. సాతాను ఏలుబడిని, అధికారాన్ని లాగుకోగలిగాడు. వానిని తన బిడల పాదముల కింద శీఘ్రముగా తొక్కించువాడై ఉంటున్నాడు. రోమా 16:20. ఆ మీదట మీరు చదువుకొనండి. దేవుని యొక్క కుమారుడుగా, దేవుని కుమార్తెగా శిలువ చెంత చేరి క్రీస్తు రక్త పుణ్యము వలన సాతాను శక్తులను జయించి గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారు జయించి ఉన్నారని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. యేసుక్రీస్తు ఈ అధికారమును నేడు మనకివ్వడం ఆయన ఎంతో సిద్ధంగా ఉంటున్నాడు. బైబిల్ చెబుతుంది కదా, ఇదిగో పాములను తేలను త్రొక్కుటకు శత్రు బలవంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకెంత మాత్రము హాని చెయ్యదు అని లూకా 10:19 మనము చూడగలం. నీవు సింహములను నాగుబాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగదొరికెదవు అని కీర్తన 91:13 కూడా మనము చూడగలం. దేవుని యొక్క బిడలగా దేనికి కానీ మనం భయపడకూడదు. మనము ధైర్యాన్ని కలిగి ఉండాలి. నీ పక్షమున దేవుడు ఉంటున్నాడు. ఆయన యుద్ధం చేస్తాడు. నీకు తప్పనిసరిగా ఆయన విజయాన్ని ఇవ్వగలుగుతాడు. క్రీస్తు రక్తము ద్వారా మనకు విజయం అనేది లభిస్తుంది. యేసు రక్తమే మనకు జయము అని విశ్వాసముతో మనము చెప్పుకోవాలి. యేసు రక్తము శత్రువుపై మనకు గొప్ప విజయమును ఇవ్వడం కూడా జరగగలుగుతుంది. అందుకే అపవాదిని ఎదిరించి ఎప్పుడైతే ఆయనకి లోబడ్డం జరుగుతుందో మన యొద్ద నుండి వాడు పారిపోవడం అనేది కూడా జరగగలుగుతుంది. దేవుని బిడలగా మనం అపవాదిని జయించటానికే పిలువబడగలిగాం. ఇది కల్వరి విజయం లాంటిది. మనము జయించుటే కాక ప్రభువు నామును బట్టి శత్రువు యొక్క సమస్త బలము నుండి మనము విడుదల పొందటానికి దేవుడు మనకు కృపను దయచేయగలిగాడు. అందుకే బైబిల్ చెబుతూ ఉంది, నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు అని సంఖ్యాకాండం 23:23 మనము చూడగలం. కావున దేవుని పక్షాన జీవిస్తున్నటువంటి నీవు నీ పక్షమున ఆయన ఉన్నాడు అని నమ్ముతూ ముందుకు సాగడం దేవుడు నీకు నేర్పించినటువంటి ఒక చక్కని పాఠం, ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, అపవాది యొక్క క్రియలను లయపరచటానికే తండ్రి మీరు ఈ లోకానికి రాగలిగారు. కల్వరి సిల్వలో దేవావని లయపరిచిన దేవుడు మీరు, ఎంతో తండ్రి విజయమును సాధించిన దేవుడు. మీ బిడలమైన మాకు ఆ కృప, ఆ శక్తి, అధికారం మీరు మాకిచ్చారు. అపవాది యొక్క కుతంత్రములన్నిటి మీద కూడా విజయాన్ని ఇస్తూ మాకు ఇహమందుకు గొప్ప ప్రభ జీవితాన్ని మీరు ఇవ్వగలిగారు. మీ మాటలు వినుచున్న మీ బిడ్డలను ప్రత్యేకంగా మీ చేతులకు అర్పిస్తున్నాను. బిడ్డలు ఎక్కడ కానీ ఓటమిని చూడకుండా ఒక గొప్ప విజయాన్ని నా తండ్రి చూస్తూ భవిష్యత్తును నడిపించుకుంటూ మీ కృపకు మీ బిడ్డలను పాత్రుల్నిగా చేయమని, మీ బిడ్డల ప్రతి అవసరతను తీర్చి మీరే ప్రతి బిడ్డను నెమ్మదిపరిచి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.